అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చి బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. మంత్రికి 3 ఏళ్ల జైలు శిక్ష, టెన్షన్లో సీఎం అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాడు. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాలు చూస్తే తమిళనాడు డిఎంకే నేత ఉన్నత విద్యాశాఖ మంత్రి కె పొన్ముడికి ఇవాళ మద్రాస్ హైకోర్టు 3 ఏళ్ల జైలు శిక్ష విధించింది. అదేవిధంగా మంత్రి దంపతులు ఒక్కొక్కరికి కూడా 50 లక్షల చొప్పున జరిమానా కూడా వేసింది. ఆదాయానికి మించిన అక్రమాస్తుల కేసులో ఆయనకు కోర్టు శిక్ష విధించింది. 2006 నుంచి 2011 వరకు మంత్రిగా ఉన్న పొన్ముడి 1,36,00,000 అక్రమాస్తులు కూడబెట్టారనే కేసులో పొన్ముడితో పాటు ఆయన భార్య విశాలాక్షిని కూడా మద్రాస్ హైకోర్టు ఈ నెల 19న దోషిగా తేల్చింది. ఇదే కేసు నుంచి వారిద్దరికీ విముక్తి కల్పిస్తూ 2016లో దిగువ న్యాయస్థానం ఇచ్చిన తీర్పును హైకోర్టు కొట్టివేసింది. అయితే ఆగస్టు నెలలో ఈ కేసును మద్రాస్ హైకోర్టు సుమోటోగా తీసుకుని విచారణ చేపట్టాలని నిర్ణయించింది. ఈ క్రమంలోనే ఇవాళ తీర్పు వెలువరించిన న్యాయమూర్తి పొన్ముడికి 3 ఏళ్ల జైలు శిక్ష విధించారు. ఈ కేసులో ఆయన పైకోర్టుకు అప్పీల్ చేసుకునేందుకు హైకోర్టు 30 రోజుల గడువు అయితే విధించింది. సో తమిళనాడు విద్యాశాఖ మంత్రికి సంబంధించి ఈ యొక్క తీర్పు అయితే కనుక కోర్టు ఇవ్వడం జరిగింది. ఒకవేళ మళ్ళీ పైకోర్టుకి ఏదైనా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మళ్ళీ 30 రోజుల గడువు అయితే విధించింది. 99% ఇట్లాంటి కేసులు అయితే ఖచ్చితంగా మళ్ళీ పైకోర్టుకి అయితే అప్లై చేసే అవకాశమే ఎక్కువ ఉంటుంది.